హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు. ఇప్పుడు మనము ప్రజెంట్ వచ్చేసేసి దేవి ఫాల్స్ దగ్గర ఉన్నామన్నమాట. దేవి ఫాల్స్ అంటే మనకు తెలుసు కదా, ఒక పెద్ద వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి డే 6లోని మనము 4th visit అన్నమాట. Pokhara లో చాలా బాగుంది దేవి ఫాల్స్ చూడటానికి వెళ్తూ ఉన్నాము మేము. ఇక్కడ మనకు గుప్తమహేశ్వర టెంపుల్ దగ్గర ఎలా షాపింగ్ ఉందో ఇక్కడ కూడా దేవి ఫాల్స్ దగ్గర కూడా షాపింగ్ అయితే ఉంది అనమాట. మనకు లోపలికి ఎంటర్ అవ్వగానే వ్యూ అంతా ఇలా ఉంటుందన్నమాట, ఎంట్రన్స్ వ్యూ. ఇక్కడ టికెట్ వచ్చేసేసి 50 రూపీస్ అనమాట, ఇండియన్ కరెన్సీ. మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళంగానే ఇలా మొత్తం గ్రీనరీతో ఉందన్నమాట. మనకు ఏవేవి చూడాలి అని వాళ్ళు లొకేషన్ మ్యాప్ కూడా ఇట్లా ఒక బోర్డు మీద వేసి ఉంచారు. మేము దాన్ని చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఒక పక్క హిమాలయాస్ని పెట్టారు, అలాగే ఇక గ్రీనరీగా పార్క్స్ ఉన్నాయన్నమాట. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఆ ముందర విఘ్నేశ్వరుడు, శివ స్టాచ్యూ అన్నీ ఇక్కడ ఇలా ఉన్నాయన్నమాట. మనకు ఫాల్స్ ముందర చాలా బాగుంది. ఇక్కడ కొంచెం కింది నుంచి వెళ్తే కనుక మనం వాటర్ ఫాల్స్ చూడొచ్చు. ఎందుకంటే మనం కింది నుంచి పోకపోయినా పైనుంచి కూడా వాటర్ ఫాల్ అనేది కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇలా వెళ్ళాలన్నమాట వాటర్ ఫాల్ చూడటానికి. ఇప్పుడైతే చిన్నగానే ఉంది వాటర్ ఫాల్. ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు మొత్తం ఆ ఏరియా మొత్తం వాటర్ ఎక్కువైపోయి చాలా అందంగా కనిపిస్తుంది అంటే వాటర్ ఫాల్. నేను ఒక ఫోటో కూడా పెట్టాను అనమాట, ఎలా దేవి ఫాల్ ఒరిజినల్గా ఉంటుంది అనేసి. ఇక్కడైతే ఇంకా మీరు Pokhara ను విజిట్ చేయటానికి అయితే ఒక 4 డేస్ పడుతుందన్నమాట. మనకు కాఠ్మండు నుంచి Pokhara కూడా ఫ్లైట్స్ ఉన్నాయి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఫ్లైట్స్లలో వెళ్ళండి, లేదంటే వెహికల్స్ తీసుకొని వెళ్ళండి. మామూలుగా అయితే 4 డేస్ పడుతుంది Pokhara మొత్తం చూడటానికి. ఎందుకంటే అనగా ఇక్కడ మనకు టూరిజం లాగానే అక్కడ కూడా లోకల్ టూరిజం ఉంటుందన్నమాట. మొత్తం 20-50 కిలోమీటర్స్ రేడియస్లో చాలా చూసేటివి ఉన్నాయి. మేము అవైతే చూడలేదు, ఎందుకంటే మాకు టైం లేదన్నమాట, అందుకని చూడలేదు. బట్ మీరు కనుక వెళ్తే మాత్రము ఒక 4 డేస్ విజిట్ చేయండి మొత్తం, ఎందుకంటే అంత దూరం వెళ్ళడం.
ఇదేమిటిది అనుకుంటున్నారా? ఇదైతే కనుక ఒక చిన్న బావిలాగా పెట్టి అక్కడ మనఃకామనాదేవిని స్టాచ్యూ పెట్టి అక్కడ కాయిన్స్ వేస్తున్నారు అనమాట. అంటే అమ్మవారి దగ్గర పడితే మన కోరిక నెరవేరినట్లు అనేసి. గత బయలుదేరి వచ్చేసేసాము. రూమ్కి రాగానే వర్షం భలే స్టార్ట్ అయిపోయిందండి. అప్పుడు మాకు 2:30 అయిందనమాట. రెయిన్ అయితే సూపర్గా పడిందనమాట. ఆ రెయిన్లోనే మేము వేడి వేడిగా లంచ్ అన్నమాట. లంచ్ రెడీ అయింది, మీరు రండి అలసిపోయారు తినేసి రెస్ట్ తీసుకుందరు అనేసి అన్నారనమాట వాళ్ళు. అనగానే ఇంకా అందరం వెళ్ళి అలసిపోయాం కాబట్టి ఇంకా లంచ్ చేస్తున్నాం. చూస్తూ ఉన్నారు కదా, ఈరోజైతే స్పెషల్స్ ఏవి అని నేను చూస్తే అందరు తింటూ ఉన్నారనమాట. మన రాయలసీమ రాగి సంగటి, aloo curry, vegetable rice, paneer curry, tomato పచ్చడి, అదేంటి రైస్, పప్పు, సాంబారు, అలా ఇవన్నీ అన్నమాట వేసుకొని అప్పలాలు అన్నీ వేసుకొని అందరు అన్నీ వేసుకొని వాళ్ళు తింటూ ఉన్నారు. నేను కూడా ప్లేట్ తీసుకొని వెళ్ళగానే రండి మేడం తినండి, వేడి వేడిగా రాగి సంగటి, నెయ్యి, ఆలు కర్రీ ఇవన్నీ వేసుకొని తినండి అంటే సరే అని వేసుకొని కూర్చొని తిన్నాను అనమాట. కాసేపు అయిన తర్వాత తిన్న తర్వాత కొంచెం సేపు అలా వర్షాన్ని చూస్తూ చల్లగాలి వస్తూ ఉంటే అలానే అందరం కూర్చున్నాం అనమాట. ఇక్కడ Pokhara లో ఫేమస్ ఏంటంటే మోమోస్ అన్నమాట. ఇక్కడ మనకు స్టోర్ చేసి ఉంటాయి. అక్కడైతే ఫ్రెష్గా వాళ్ళు అప్పుడప్పుడే చేసి మోమోస్ ఇస్తారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోమోస్ ఉంటాయి అన్నమాట. మీరు కూడా వెళ్ళినప్పుడు మోమోస్ని ట్రై చేయండి. ఫుడ్ని చాలా బాగుంది. ఎందుకంటే మేము ఈవినింగ్ ఏం చేసామంటే చూస్తున్నారు కదా, మా అమ్మ ఏదో సంథింగ్ స్పెషల్ డిష్ ఆర్డర్ చేసుకుంది. అలాగే మా అబ్బాయి అయితే చాక్లెట్ మోమోస్ అంట, మొత్తం దాంట్లో చాక్లెట్ ఉంది. అలాంటి మోమోస్ని తెప్పించుకొని తిన్నాడనమాట. హాయిగా ఈవినింగ్ అలా గడిచిపోయింది. చూసారు కదా మన దేవి ఫాల్స్ ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా Subscribe చేయకపోతే కనుక Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.